కేసీఆర్ గారు రైతు చనిపోతే కుటుంబం కన్నీళ్లు పెట్టద్దని ఇలా 5 లక్షల రూపాయలు రైతు బీమా చేసి రైతులు కడుపులో పెట్టుకొని కాపాడుకున్నటువంటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు అనే సంగతిని గుర్తు చేస్తా ఉన్నాను.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. పెద్దలు గౌరవనీయులు మన తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు జహీరాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించి మీ మధ్యకు పంపించాడు. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నా. మే 13 నాడు మనకు పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. మరి ఆ రోజు కారు గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మెజార్టీగా గెలిపిస్తే పార్లమెంట్లో మీ యొక్క గొంతుకను నేను వినిపిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మీ సేవకునిగా, మీ కుటుంబానిగా, మీ కుటుంబ సభ్యునిగా నేను ఉంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రజా సమస్యల మీద పోరాడి ముందుంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కేసీఆర్ గారు ఆడబిడ్డ పెళ్లి కోసము 1 లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పాడు. ఎవరికైనా ఒక తులం బంగారం వచ్చిందా అమ్మాయి? ఎవరికైనా ఆడబిడ్డలకు వచ్చిన వాళ్ళు చేతులు లేపండి. తులం బంగారం వచ్చిన వాళ్ళు చేతులు లేపండి. రానోళ్ళు చేతులు లేపండి. 18 సంవత్సరాలు నిండినటువంటి ఆడబిడ్డకు మీ ఇంటికాడ ఖర్చులు ఉంటాయి. మీ సమయానికి మీ ఖర్చుల కోసం భర్త డబ్బులు ఇవ్వకపోతే మీ పిల్లలకు చుట్టాలు వస్తే, ఇంకేమైనా బంధువులు వస్తే ఖర్చు పెట్టుకోవటానికి మీ చేతుల పైసలు ఉండాలి. కాబట్టి నెలకు 2,500 రూపాయలు 18 ఏళ్ళు దాటినటువంటి ఆడబిడ్డ ఇస్తా అని చెప్పాడు. ఎవరికైనా వచ్చినాయమ్మా ఆడబిడ్డలకు 1800 2500 నెలకు? రాలేదు. మా ముసలోళ్ళకు కేసీఆర్ 2,000 ఇస్తున్న పెన్షన్, నేను 4,000 ఇస్తా. ఎందుకు ఇస్తా అంటే నీ ఇంట్లో నీ మనుమలు మనుమరాళ్ళు నీ దగ్గర పైసలు చూసి నీ కాలు వచ్చుతానికి వస్తారు. నీ కోడలు వచ్చి నేను అటకాస్తుంది.